ఒకరోజు నేను స్విమ్మింగ్ చేస్తుంటే వాళ్ళ నాన్న వాడిని స్విమ్మింగ్ నేర్పడానికి తీసుకుని వచ్చాడు. వాడికి ఈత రాదు కదా, అందుకే మునిగిపోకుండా ఉండడానికి వాళ్ళ నాన్న పాపం వాడికి నడుము చుట్టూ బెండ్లు కట్టాడు.
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది, నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్ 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 పరిగెత్ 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 యమ్మ పరిగెత్తరా బాట్కా.
ఒకరోజు నేను స్విమ్మింగ్ చేస్తుంటే వాళ్ళ నాన్న వాడిని స్విమ్మింగ్ నేర్పడానికి తీసుకుని వచ్చాడు. వాడికి ఈత రాదు కదా, అందుకే మునిగిపోకుండా ఉండడానికి వాళ్ళ నాన్న పాపం వాడికి నడుము చుట్టూ బెండ్లు కట్టాడు.
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది, నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్ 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 పరిగెత్ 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 యమ్మ పరిగెత్తరా బాట్కా.
ఒకరోజు నేను స్విమ్మింగ్ చేస్తుంటే వాళ్ళ నాన్న వాడిని స్విమ్మింగ్ నేర్పడానికి తీసుకుని వచ్చాడు. వాడికి ఈత రాదు కదా, అందుకే మునిగిపోకుండా ఉండడానికి వాళ్ళ నాన్న పాపం వాడికి నడుము చుట్టూ బెండ్లు కట్టాడు.
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది, నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్ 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 పరిగెత్ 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 యమ్మ పరిగెత్తరా బాట్కా.
ఒకరోజు నేను స్విమ్మింగ్ చేస్తుంటే వాళ్ళ నాన్న వాడిని స్విమ్మింగ్ నేర్పడానికి తీసుకుని వచ్చాడు. వాడికి ఈత రాదు కదా, అందుకే మునిగిపోకుండా ఉండడానికి వాళ్ళ నాన్న పాపం వాడికి నడుము చుట్టూ బెండ్లు కట్టాడు.
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది, నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్ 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 పరిగెత్ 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 యమ్మ పరిగెత్తరా బాట్కా.
ఒకరోజు నేను స్విమ్మింగ్ చేస్తుంటే వాళ్ళ నాన్న వాడిని స్విమ్మింగ్ నేర్పడానికి తీసుకుని వచ్చాడు. వాడికి ఈత రాదు కదా, అందుకే మునిగిపోకుండా ఉండడానికి వాళ్ళ నాన్న పాపం వాడికి నడుము చుట్టూ బెండ్లు కట్టాడు.
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది, నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్ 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 పరిగెత్ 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 యమ్మ పరిగెత్తరా బాట్కా.